Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం 35వ ఎపిసోడ్కి ఇప్పుడు అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణామృతానికి, శ్రీకృష్ణ పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి ఇప్పుడు ఒక అద్భుతమైన శ్లోకం మీ ముందుకు తీసుకొస్తున్నాం, శ్రద్ధగా ఆలకించండి. భగవద్గీత 3వ అధ్యాయము 13వ శ్లోకము. యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. శ్రద్ధగా పలకండి. యజ్ఞశిష్టసిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మ కారణాత్. తాత్పర్యమేమనగా, యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు. యజ్ఞంలో ఏమి మిగలడమేమి, దానిని తినడమేమి, తిన్నదాన్ని సమస్త పాపల నుంచి విముక్తులమవ్వడమేమి అవగాహనకే రాకుంది కదా. మరి భగవద్గీత పుస్తకాలు శ్లోకము అవగతం కాక, తాత్పర్యము అవగతం కాక ఎన్ని జన్మలు వృధా అయిపోతున్నాయో, ఎన్ని సంవత్సరాలు వృధా అవుతున్నాయో. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ రాసిన శ్రీకృష్ణామృతం చేత పడదాం. ధ్యాన వివరణ లోతుల్లోకి వెళ్ళి మనకున్నటువంటి మూల మూలాల్లో ఉన్న సందేశాలను, సందేహాలను నలుదుక్కుల నుంచి మనకు ఎటువంటి సందేహం లేకుండా నివృత్తి చేశారు. మరి ఆ నివృత్తిలో భాగంగానే ఇప్పుడు నేను మీ ముందుకు శ్రీకృష్ణామృతం తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు అందులోని విషయాలే చక్కగా కూలంకషంగా చర్చించుకుందాం my dear friends. యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారంటే యజ్ఞం అంటే ఏమి? గత 4 శ్లోకాల నుంచి యజ్ఞం గురించి మాట్లాడుతూనే వస్తున్నాం. ఈ శ్లోకంతో యజ్ఞం గురించి మాట్లాడడం ఆగిపోతుంది. ఎంత ముఖ్యమైన విషయమైతే అన్ని శ్లోకాలు వివరిస్తారు శ్రీకృష్ణ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వాటిని మన ముందు తీసుకొస్తాడు. మన జీవితం అంతా ఆనందంగా జీవించడానికి, ప్రాపంచికంగా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, జన్మ రాహిత్యం పొందడానికి యజ్ఞంలోనే ఉంది అంత మతలబు. యజ్ఞం అంటే పురోహితులు కాదు, యజ్ఞగుండం కాదు, సమిధలు కాదు, అందులో వేసే పదార్థాలు కాదు.
యజ్ఞం అంటే లోక కళ్యాణం కోసం చేసే కర్మలు, నిస్వార్థ కర్మలు, ఆత్మార్పణతో చేసే పనులు, ఇతరుల యొక్క మేలు కోసము, పురోభివృద్ధి కోసము పాటుపడము. ఇతరులంటే మన చుట్టూ ఉన్న వారి గురించి మన స్వలాభం కోసం మనం కర్మలు చేస్తే నువ్వు కర్మ చక్రంలో చిక్కుకుంటావు. ఎటువంటి లాభాపేక్ష లేకుండగా నిస్వార్థ కర్మలు చేస్తే, నిష్కామ కర్మలు చేస్తే ఏ స్థితికి చేరుకుంటావంటే జన్మ రాహిత్యం పొందుతావు అని చెప్తున్నారు. యజ్ఞంలో మిగిలిన దానిని అంటే యజ్ఞం చేసిన తర్వాత నీకు దేవతలు సంతోషంతో నీకు ఇవ్వాల్సిన దానికన్నా అధికంగానే ఇస్తారు అని చెప్పారు కదా. మరి తిరిగి నువ్వు దానిని అందరికీ పంచిపెట్టు అని కూడా చెప్పారు కదా. పొందిన దాన్ని మరి నువ్వే ఉంటే అది దొంగ అనబడుతుందని గత శ్లోకంలో చెప్పబడింది కదా. మరి ఏదైతే యజ్ఞంలో మిగిలిన అంటే యజ్ఞం ద్వారా నీకు లభించినటువంటి ఆ సంపదలను మరి మిగిలిన దానినే అంటే ఏదైతే నీకు మిగిలిన దానినే తీసుకోవడం వల్ల సజ్జనులు యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు అంటే సరి అయిన వ్యక్తులు. సజ్జనులు అంటే ఉత్తమోత్తములు. సజ్జనులు సమస్త పాపాల నుంచి నాకు కావాలి, నా వాళ్ళకు కావాలి దాచుకోకుండా. ఇప్పుడు మనము ఎప్పుడు చాలా సినిమాలను ఉదాహరణగానే తీసుకుంటూ ఉంటాము. మరి అదే విధంగానే ఇక్కడ కూడా మనం ఒక ఉదాహరణ తీసుకుందాము. మరి అద్భుతమైనటువంటి మహానుభావులు మన చుట్టూ ఎంతో మంది ఉన్నారు. అటువంటి వ్యక్తులు వాళ్ళు మా కోసం మా జీవితానికని కోరుకోలేదు. ఎంతో మంది కావచ్చు, అన్నమయ్య కావచ్చు, రామదాసు కావచ్చు. రామదాసే చూడండి, మరి తాను జైల్లో పోయి ఉండాల్సి వచ్చింది. మరి తన బిడ్డ తల్లి చెట్టు కింద ఉన్నప్పటికీ తన యొక్క వృత్తి ఉద్యోగాన్ని కూడా వదిలేసి రామయ్య సేవకు అంకితమవుతాడు. మరి అటువంటి స్థితి ఉండాలి అంటే వచ్చిన దాన్ని పంచిపెట్టడమే, తనకున్న దాన్ని కూడా వదిలేయడం. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా తన ఉద్యోగాన్ని తృణపానంగా వదిలేశాడు, లోక కళ్యాణం కోసమే కదా. మరి వీళ్ళందరినీ సజ్జనులు అంటారు. ఓకే, అయితే ఏ పావులు యజ్ఞంలో మిగిలిన దాన్ని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు. అయితే ఏ పాపులు తమ సొంత శరీర పోషణ నిమిత్తము అన్నం వండుకున్నారో వారు పాపాన్నే తింటున్నారు. వీటికన్నిటికీ అవగాహన కావాలంటే ధ్యాన వివరణకు రావాల్సిందే. పాపులెవరు, సొంత శరీర పోషణ ఏమి, మరి అన్నం వండుకొని వారు ఆ పాపాన్ని తింటున్నారంటే అర్థమేమి అంటే కొద్దిగా లోతుల్లోకి వెళ్తే అవగతం అవుతుంది. పెద్ద కష్టమైనటివి భగవంతుడు మన ముందు తెచ్చిపెట్టడు. అర్థమైంది అనుకుంటాను. ఓకే, ధ్యాన వివరణ. యజ్ఞవాసిష్టం అంటే యజ్ఞాచరణ తదనంతరము. యజ్ఞవాసిష్టం అంటే లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమములు, ఇతరుల బాగు కోసం చేసేటివి, నిస్వార్థ కర్మలు.
అంటే యజ్ఞాచరణ తదనంతరం, అటువంటి కార్యక్రమాలు చేసిన తదనంతరము ఇతరుల ద్వారా మనకు ఏది అనాయసితంగా లభిస్తుందో అది. ఎంతో నువ్వు లోకం కోసం, లోక ఉద్ధరణ కోసం నువ్వు పాటుపడితే లోకేశ్వరుడు నీ కోసం పని చేస్తాడు అంటారు కదా. ఆ విధంగానే ఇక్కడ కూడా నువ్వు యజ్ఞ వాసిష్టం అంటే యజ్ఞాచరణ తదనంతరం అంటే లోక కళ్యాణం చేసిన తదనంతరము, ఇతరులకు నిస్వార్థ కర్మ చేసిన తదనంతరము, మరి ఆత్మార్పణ బుద్ధితో చేసిన తదనంతరము ఇతరుల ద్వారా మనకు ఏది అనాయసితంగా వస్తుందో అది ఇతరులకు మనం చెయ్యడం ద్వారా ఏమైతుంది, ఇతరులకు మనం ఏదైతే చేస్తావో చేయడం ద్వారా వారు సంతృప్తితో మనకు ఇచ్చింది, దీనినే మహాప్రసాదం అని కూడా అంటారు. ఇతరులకు మనం ఏదైతే చేస్తామో మరి వారి ద్వారా సంతృప్తితో మనకు ఇచ్చింది దానినే మహాప్రసాదం అంటారు. మరి ఏమీ లేదు my dear friends, my dear masters, భగవాన్ ఒకటే చెప్తున్నాడు, నాయన ఎంతసేపున్న నీ కోసం నీ పరివారం కోసమే పని చేస్తావు, యజ్ఞాన్ని తలపెట్టు. యజ్ఞం ద్వారా నీకు దేవతలు సంతుష్టులై నీకు వారు నీకు కావలసిన సిరి సంపదలను వాళ్ళు నీకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. వాటిని మరి నాకే సొంతం అనుకోకుండా పరులకు పంచిపెట్టు, అలా కాకపోతే దొంగ అనబడతావు అని వివరించారు. ఇంకా ముందుకు పోదాం. అంటే ఆ మహాప్రసాదంతోనే సంతృప్తిగా జీవించాలి. ఏదైతే మనకి ప్రసాదం అనాయచితంగా బాగా గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనకు ఏమి లభిస్తుందో దానితో తృప్తిగా ఉండమంటాడు భగవాన్ కృష్ణ. ఎప్పుడు చూసినా మనము పరులను పోల్చుకుంటూ ఉంటాము. వాడి జీవితం ఇలా ఉంది, వీడి జీవితం ఇలా ఉంది, ఈమె జీవితం ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటాము. ఎప్పుడు కూడా పరులను పోల్చుకుంటూ ఉంటూ మన జీవితాన్ని మనం దుర్భరం చేసుకుంటూ ఉంటాము. ఆత్మజ్ఞాని ఎప్పుడు అలా చెయ్యడు. అనాయిచ్చితంగా అంటే తనకు ఏది లభించాలనో అదే లభిస్తుంది. తన కర్మానుసారము తనకు పొందవలసిందే నేను పొందుతున్నాను, నాకు అర్హత లేనిది నేను భగవాన్ను అడగను, నేను ఆశపడను అనే స్థితిలో ఉంటాడు సజ్జనుడు అనేవాడు, సద్బుద్ధి కలిగినవాడు. అంటే ఆ మహాసముద్రంలో సంతృప్తిగా జీవించాలి అంటే నీకేదైతే అనాయచితంగా నీకు లభించిందో దానితో నువ్వు సంతృప్తిగా జీవించాలి, పోల్చుకోరాదు. ఎవడి యొక్క కర్మానుసారము వాడి జీవితంలో శుభాలు, అశుభాలు, మంచి చెడులు, లాభ నష్టాలు, ఆరోగ్యానారోగ్యాలు, స్థితిగతులు ఎవడి కర్మానుసారం వాడికి ఉంటాయని ఆత్మజ్ఞానికి అవగతమై ఉంటుంది. ఎప్పుడు దుఃఖించడు, నిందించడు. మహాప్రసాదముతో మాత్రమే జీవించేవారు నిరంతరము ముక్తులవుతున్నారు. అంటే అనాయచితంగా తమ జీవితంలో ఏదైతే ప్రసాదంగా లభించిందో వాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారు. మహాప్రసాదంతో మాత్రమే జీవించేవారంటే ఇది ఉంటే బాగుంటుందా, అది ఉంటే బాగుంటుందా అనకుండగా నేను ఇది కోరుతున్నాను, నాకు ఇదే వచ్చింది అనకుండగా, నాకు ఎంతో అడుగుతుంటే ఇంతేనా ఇచ్చేది అని అనకుండగా, నాకు చాలా కోరుతున్నాను నువ్వు ఇంతే ఇస్తున్నావు అని అనకుండగా, ఇలా మన చుట్టూ ఉన్న వాళ్ళు అనేదే కదా ఇవన్నీ. అలా కాకుండా తన జీవితంలో ఏదైతే వస్తుందో, జీతమో లేకపోతే వ్యాపారం ద్వారానో ఏది ఉందో, పెద్దల ఆస్తి రూపంలోనో ఏది ఉందో దానితో హాయిగా మహాప్రసాదంగా భావిస్తున్నవాడు ఈ జన్మలోనే నిరంతర ముక్తులవుతున్నారు, ముక్త పదం పొందుతారు. ముక్తి అంటే ఎప్పుడు ఏమని చెప్పాను మీకు? పత్రిగారు ఏమని చెప్పేవారు? ముక్తి మోక్షం అంటే చనిపోయాక వచ్చేది కాదు నాయనా, బతికుండంగానే నీ జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులను వాటికి నువ్వు పొంగిపోకుండా కుంగిపోకుండగా ఒడిదుడుకులకు గురి కాకుండగా ఆనందంగా వచ్చిన వాడితో బ్రహ్మానంద స్థితిలో ఉండేవాడు ముక్త పదం పొందినట్టు. నీ కంట్లో కన్నీరు కాకుండా, అంటే నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి కదా, ఆ సమయంలో నువ్వు పొంగిపోకుండా కుంగిపోకుండగా కన్నీటి పాలు కాకుండా ఉన్నావంటే ముక్త పదంలో ఉన్నట్లే, మోక్షం పొందినట్టే. ఎవరుండగలుగుతారు ముక్తి మోక్షంలో? కర్మ సిద్ధాంతం తెలిసినవాడు, ఆత్మ జ్ఞానం తెలిసినవాడు, తన జీవితంలో జరుగుతున్నటువన్నీ తన ఇచ్చ ప్రకారమే జరుగుతున్నాయి, తన వాస్తవానికి తానే సృష్టికర్త అని తెలుసుకున్నవాడు, తన జీవితంలో జరుగుతున్న సర్వానికి సమస్తానికి అన్నిటికీ మూలము ఎవడికి వాడేని తెలుసుకున్నవాడు, ఎప్పుడు పరనింద చెయ్యడు, భగవంతుని నిందించడు. ఈ విషయాలు తెలుసుకున్నవాడు నిరంతరం ముక్త స్థితిలోనే ఉంటాడు అని అద్భుతంగా మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వివరించడం జరిగింది ఇక్కడ. అలా కాకుండా తమ కోసమే తాము చేసుకున్న వంట అది పాపపు కూడా అవుతుంది. నేనే సంపాదించాను, నేనే పొందాను, మంచి కార్యక్రమాలు చేస్తావు, ఆ పుణ్యఫలం ప్రకారం నీకు ఎంతో మంచి జరుగుతూ ఉంటుంది, సంపదలు, సిరి సంపదలు, మంచి పేరు, అన్ని వైభోగంగా ఉంటుంది. కానీ నేనే తినాలి, నా వాళ్ళే ఉండాలి, ఇంకొకరికి పెట్టను, ఇది ఎవ్వరికి సొంతం కాదు, నాకే సొంతము అని అనరాదు. అంటే అది పాపపు కూడు అవుతుంది. ఎంతమందిని చూడడం లేదు అలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తులని. మరి మన కళ్ళ ముందే చూస్తుంటాము రిలయన్స్ అంబానీ వాళ్ళని ఎంత గొప్పగా దాన ధర్మాలు చేస్తారు. వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్లకు వారి ఊరి ప్రజలకు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది, నెల రోజుల పాటు విందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఏదో ఒక కలర్ రైస్, ఒక స్వీట్, ఏదో ఇంత ప్యాకెట్ కాదు, చక్కగా అందరినీ కూర్చోపెట్టి ఈ కుటుంబ సభ్యుల దగ్గరుండి వడ్డించి, పోనీ మనకు రీల్స్ న్యూస్ ప్రకారం వడ్డించారు, ఆ తర్వాత వాళ్ళు లేరు అక్కడ, పోనీలేండి, వాళ్ళు ఉండి వడ్డిస్తేనేనా అయ్యేది.
వాళ్ళు ఇక్కడ గంట సమయం గడిపితే వాళ్ళు కోట్లలో అక్కడెక్కడో సంపాదిస్తారు. అది మరి తిరిగి మన లాంటి ప్రజలకే కదా వాళ్ళు ఇచ్చేది. మరి వాళ్ళని మనం ఎక్కడ పోల్చుకుంటున్నామో, అరే వా ఇంత బాగా పెళ్లి చేశారు, అంత బాగా పెళ్లి చేశారు, మనం ఎప్పుడు అలా చెయ్యాలి అని ఉవ్విళ్ళూరుతున్నామే. వాళ్ళు చేసే దాన ధర్మాలను, వాళ్ళు చేసే మంచి పనులను ఏ రోజైనా గుర్తించామా? జంతువుల కోసం ఒక చక్కని అడవిని సృష్టించాడు వాళ్ళ బిడ్డ కోసం. అవి కదా మంచి కార్యక్రమాలు. ఎన్నో అనారోగ్యంతో గురవుతున్న జంతువులన్నీ అక్కడ సేద తీరుతున్నాయి, ఆరోగ్యవంతులుగా అవుతున్నాయి. ఎప్పుడు గుర్తిస్తాం మనం మన చుట్టూ ఉన్న వాళ్ళను? ఎంతసేపు నా వైభోగాల వైపే మన కళ్ళు ఉంటాయి, కానీ వాళ్ళు చేసే చుట్టుపక్కల వాళ్ళ మంచి కార్యక్రమాల వైపు ఒక్క వంతన మన స్థితిగతిని బట్టి, వారి స్థితిగతిని బట్టి వాళ్ళు చేస్తే మన స్థితిగతిని బట్టి కనీసం మన ఇంట్లో పని వాళ్లకు, వాచ్మెన్లకు, నీ చుట్టూ ఉన్న నీ జాబ్ అంటే నువ్వు ఉద్యోగం చేసే చోట పియూనో చిన్న వాళ్ళు ఎవరో ఉంటారు కదా, మంచి భోజనం పెట్టించావా? మనము భగవాన్ నాకెప్పుడు అలాంటి సంపదనిస్తావు అని మనము ఏదో ఆయన మనకు అప్పున్నట్లు అడుగుతామే. మనము ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం? మన స్థితిని బట్టి మన గతి ఉంటుంది, మన కర్మను బట్టి మనకు ఫలితం ఉంటుంది. నువ్వు ఎటువంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాన్ని పొందుతావు. మరి నువ్వు చేసిన యజ్ఞ కార్యక్రమాల ద్వారా, అంటే నిష్కామ కర్మ ద్వారా, లేకపోతే మంచి కర్మలు చేస్తూ పొందిన లాభాన్ని నువ్వు మాత్రమే అనుభవిస్తే అది పాపపు కూడవుతుంది అని చెప్తున్నాడు భగవాన్ శ్రీకృష్ణ. కనుక ముక్తికి మార్గం ఏది? యజ్ఞమే ముక్తికి మార్గం. మరి ముక్తికి మార్గమేమి? యజ్ఞమే. యజ్ఞం అంటే లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమాలు, నిస్వార్థ కర్మలు, స్వార్థపూరితం లేని కర్మలు, ఆత్మ అర్పణతో, అంటే నువ్వు ఆత్మలో తృప్తుడిగా, సంతుష్టుడిగా, ఆత్మానందంతో చేసే కర్మలు. ఆత్మార్పణ అంటే నీ మనసులో నుంచి, అంతరంలో నుంచి, అయ్యో ఊరికనన్నా పెడుతున్నానే, నా భార్య పెట్టేస్తుంది, బయటికి మాత్రం చక్కగా నవ్వుతూ ఫొటోస్ దిగుతూ లోపల మాత్రం అయ్యో నాకు ఇంత ఖర్చు అయిపోతుంది, అంత ఖర్చు అయిపోతుంది అని బాధపడుతున్నాడంటే సరికాని వాడు, సరైన స్థితిలో లేడు అని దాని అర్థం, అంతరార్థం. ముందుకు వెళ్ళిపోదాం my dear friends. కనుక ముక్తికి మార్గం ఏది అంటే యజ్ఞమే ముక్తికి మార్గం. ఎక్కడ ఏ మార్గాలు లేవు నీకు. ముక్తికి మార్గమేమి? యజ్ఞమే ముక్తికి మార్గం అని గుర్తించు. పునరపి జననం పునరపి మరణం, దీనికి కారణం ఏది? పుడుతున్నాం, చస్తున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం, మరి దీనికి కారణం ఏమి అని ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి కారణం ఏమంటే పునరపి జననం పునరపి మరణానికి దీనికి కారణం ఎవరికి వారు విడిగా వండుకుని ఎవరికి వారు విడిగా భోంచేయడం. అంటే చక్కగా ఎవడు కష్టపడి ఎవడు సంపాదించి నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, నా భార్య, నా పరివారము, నాది నాకు అని ఒక లాక్ అయిపోతున్నారు, ఒక గిరి గీసుకుంటున్నారు, ఒక్క అడుగు అవతలి కూడా వెయ్యరు.
మరి దానిని ఏమంటారు? స్వార్థం అవునంటారా కాదంటారా? మరి అటువంటి స్థితి నుంచి బయటపడు అంటున్నారు. పునరపి జననం పునరపి మరణం, దీనికి కారణం ఏది అంటే ఎవరికి వారు విడిగా వండుకొని ఎవరికి వారు విడిగా భోంచేయడం అంటే ఎవరంతకు వారు సంపాదించుకొని నాకు, నా వారికి, నా పరివారానికి ఒక్క పైసా కూడా బయటికి తీయకుండా ఇతరులకు ఖర్చు పెట్టకుండా ఉండడం. ఇక్కడ మనం అది ఖచ్చితంగా గుర్తించాలి. మరి ఎంత కడు బీదవాడైనా దానగుణం ఉండాలి అంటే ఒక మంచి కథ మీ ముందుకు తీసుకొస్తాను. ఒక జమీందారు ఉంటాడు ఆ ఊరిలో. ఆ ఊరి ప్రజలందరూ పెద్ద మనుషులు ఉంటారు కదా ఊరికి. ఊరిలో అందరికీ సత్సంగం ఏర్పాటు చేయాలి ఒక వారం రోజులని. రోజుకు ఒక మహానుభావుని, గరికపాటి గారు, పరిపూర్ణానంద స్వామి గారు, పత్రిజీ సార్ గారు, ఇలా రకరకాల చాగంటి గారు, అలా అందరితో వాళ్ళు అడిగి ఒక్కొక్కరికి రెండు రెండు రోజులు చొప్పున ఒక 7-8 రోజులు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తారు. అంటే దానికి చాలా ఖర్చు అవుతుంది. అన్నదానం చేయాలి, చైర్లు వేపియాలి, షామియాలు కట్టాలి, మైకులు కావాలి. ఏం చేస్తారంటే అందరూ మాట్లాడుకొని మనం మన ఊర్లో ఉన్న వాళ్ళ దగ్గర చందాలు వసూలు చేద్దాము అని అనుకుంటారు. ఈ విషయము కోసమే ముందు మొట్టమొదటిగా జమీందారు దగ్గరికి వెళ్తారు. జమీందార్ని అడుగుతారు, అయ్యా మేము ఇలా కార్యక్రమం చేయాలనుకున్నాము, జనులలో నిస్వార్థమే అంటే స్వార్థం ఎక్కువైపోయింది, నిస్వార్థం లేకుండా అయిపోయింది, అడుగంటిపోయింది, స్వార్థం పైన పైపెచ్చుగా ఎక్కువగా ఉంది, అధికంగా ఉంది, ఎటువంటి దాన ధర్మాలు లేవు, ఇతరులకు సహాయం చేయాల్సిన గుణం ఆవగింజంతో కూడా కనిపించకుండా ఉంది, వారి కోసమే వారు బతుకుతున్నారు తప్పనిచ్చి మంచి చెడులను విచక్షణ జ్ఞానం కోల్పోయారు. ఇలాంటి వారి కోసము సత్యమేమి ధర్మమేది అని చెప్పే వాళ్ళు కావాలయ్యా, అందుకని మేము ఇలా కార్యక్రమాలు చేస్తున్నాము అంటే జమీందారు బహు సంతోషించి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని అడిగారు. మీరు ఎంతో కొంత మాకు సహాయం, ఆర్థికంగా సహాయం చేయండి, మీరు కూడా ఆ కార్యక్రమానికి రండి, అందరూ వస్తారు అంటే ఖచ్చితంగా వస్తాను, నా భార్య బిడ్డల్ని పిలుచుకొని ఖచ్చితంగా వస్తాను అని తన దగ్గర తోటమాలి ఎవరైతే ఉంటారో అతనికి చెప్పి అమ్మగారి దగ్గర చెక్ బుక్ తీసుకురా నాయనా అని చెప్తాడు. ఈ తోటమాలి ఈ విషయాలన్నీ వింటాడు. అరే ఎంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అని. మరి ఆ యజమాని ఒక 5 లక్షల రూపాయలు రాసిస్తాడు. మరి తోటమాలికి చెప్పి వాళ్ళని గేటు వరకు వదిలిపెట్టి రా మన మర్యాదపూర్వకంగా అంటే వాళ్ళని సాగతంపి వీడుకోలు పలకడానికి ఆ యొక్క తోటమాలి వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తూ ఆయన చెప్తాడు వాళ్ళతో, అయ్యా మీరు ఎంతో మంచి కార్యక్రమం చేస్తున్నారు, అన్నదానం అంటున్నారు, గురువుల్ని పిలిపిస్తామంటున్నారు, అందరికీ అద్భుతమైన ప్రవచనాలు ఇప్పియాలంటున్నారు, మరి వాళ్ళకు మంచి వసతి అన్ని చేయాలంటే డబ్బు ఖర్చు అవుతుంది అంటున్నారు, పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చి మీరు చక్కగా వాళ్ళని అడిగి తీసుకుంటున్నారు, నాలాంటి బీదవాడికి నా దగ్గర ఏముంటుంది అంటే నీ దగ్గర ఎంతుంటే అంతే నాయనా, ఇంత అంత అని ఏమీ లేదు అంటే అతని జోబులో నుంచి ఒక 50 రూపాయలు ముడత పెట్టి ముడత పెట్టి మీరు ఎంత అని చూడొద్దండి నేనే వాళ్ళ చేతిలో పెట్టేస్తాడు. అప్పుడు అందులో నుంచి ఒక పెద్ద ఆయన అంటాడు, చూడు నాయన ఎంత ఇస్తున్నామని కాదు, నీ యొక్క తపన, నీ యొక్క మనసు, నీ యొక్క ఇంత జీతంలోనే ఒక 1000 రూపాయల జీతంలో ఒక 50 రూపాయలు నువ్వు ఇస్తున్నావంటే భగవంతుని దృష్టిలో లెక్క వేరేగా ఉంటుంది. 5 లక్షలు ఇచ్చిన వాడు గొప్పవాడా, 50 రూపాయలు ఇచ్చిన వాడు గొప్పవాడా అని మనం అనుకుంటాము. అవునా? 5 లక్షలు ఇచ్చినవాడు చాలా గొప్పవాడు మేడం, జమీందారు ఎంత గొప్ప మనసుంది, ఈయన ఎంత ఇచ్చాడు 50 అని అనుకుంటాము. మరి భగవంతుని లెక్కలు ఎలా ఉంటాయి? మరి భగవంతుని లెక్కల ప్రకారము 1000లో 50 రూపాయలు ఎంత శాతము? మరి జమీందారు దగ్గర ఉన్న సంపదలో 5 లక్షలు ఎంత శాతము? మరి అప్పుడు వాళ్ళు చెప్తారు, నువ్వు ఇచ్చినది చాలా నీ స్థితికి ఎక్కువగా ఇచ్చావు, నీకు ఇంత కష్టంలో ఉన్నా నష్టంలో ఉన్నా అరే నలుగురికి మంచి జరగని అంటే తపన ఉంది, నీకు ఇయ్యాలనుంది, ఉంటే ఇచ్చేవాడే, అది వేరే విషయం అనేసట. భగవంతుని లెక్కలు ఎలా ఉంటాయి చూసారా? మరి అది మన దగ్గర, నా దగ్గర లేవు, నేను ఎంత పెద్ద స్థితిమంతుణ్ణి కాదు, 100 ఇస్తే ఏం బాగుంటుంది, వాళ్ళు 10,000 రాశారు, వీళ్ళు 2,000 రాశారు, వాళ్ళు 3,000 రాశారని ఆగిపోరాదు. ఎంతో కొంత మన శక్తికి తగ్గంత 100 రూపాయలైనా 50 రూపాయలైనా, నేను చాలా మందికి చెప్తా 10 రూపాయలు ఇవ్వండి, ఒక వాటర్ అదే I mean purifier water వస్తుంది కదా, ఎంత ఉంటుంది ఆ can? 20 rupees. 10 రూపాయలు అంటే హాఫ్ can. ఆ 10 రూపాయల హాఫ్ క్యాన్తో ఎంతమంది నీరు తాగొచ్చు, దాహం తీర్చుకోవచ్చు? కనీసం ఒక 10 నుంచి 20 మంది. మరి ధర్మం చేశామా లేదా, దానం చేశామా లేదా? 100 రూపాయలు ఇచ్చారనుకోండి ఇద్దరికి భోజనం, 500 ఇచ్చారనుకోండి 10 మందికి. కానీ మన దగ్గర లక్షలున్నా 10 రూపాయలు ఇస్తామంటే ఎంత ఇస్తే అంత పదింతలై వందింతలై వస్తుంది. మరి పాపపు కూడు అవుతుందా? దొంగగా అభివర్ణించబడతావా? గత 5 శ్లోకాలను యజ్ఞం అంటే ఏమి, భగవంతుడు నీకు ఏ విధంగా కృపా కటాక్షాలు ఇస్తాడు అని ఎన్ని విధాలుగా మనకి అర్థమయ్యేటట్లు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ వచ్చాడు. నువ్వు ఏ స్థితిలో ఉండాలని చెప్తూ వచ్చాడు. మరి ఇవన్నీ తెలియాలంటే ఈ 5 శ్లోకాలను పదే పదే వినాలనా వినకూడదా? వినాలి, వింటేనే కదా మరి మూలాల్లోకి వెళ్ళేది, అంతరార్థాన్ని తెలుసుకునేది. ఇవన్నీ మనము తెలుసుకోవాలి. మన చుట్టుపక్కల ఎంతో మంది ఇలాంటి మహానుభావులు ఉంటారు, ఎంతో అద్భుతంగా రోల్ మోడల్స్గా జీవిస్తున్న వాళ్ళు ఉంటారు. మన పిఎస్ఎస్ఎం మూమెంట్లోనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఉన్నారు. ఎలా జీవించాడు, ఎలా ఆయన రోల్ మోడల్గా నిలిచాడు, ఏ రోజు ఆయన ఆశించలేదు, ఎవరు ఏమిస్తారు, నేను ఈ క్లాస్ చెప్తే నాకు ఎవరు బహుమానాలు, ఏ రోజు ఆశించలేదు. తనకు వచ్చింది కూడా అందరికీ పంచి పెడుతూనే వచ్చాడు. అది భగవాన్ మన చుట్టూ ఉన్నటువంటి మహానుభావులు, వాళ్ళు కదా మనకి రోల్ మోడల్స్, అవి కదా మనం తీసుకోవాల్సింది. మరి ముందుకు వెళ్ళిపోదాం. నిరంతర పునర్జన్మ కారణమేమి? ఎవరికి వారు విడిగా వండుకొని ఎవరికి వారు విడిగా భోంచేయడం. మనము పునరపి జననం పునరపి మరణంలో పడి నలిగి నలిగిపోతున్నామంటే కారణమేమి? మనమే సంపాదించి మనమే తినాలి, మన బిడ్డలకే ఉండాలి అనే ఒక మూర్ఖపు ఆలోచన అని చెబుతూ వచ్చారు.
భోజనం విడిగా ఉండరాదు, కలివిడిగా ఉండాలి. విడిగా ఉండరాదు అంటే అర్థమేమి? నాకే, నేను సంపాదించింది నాకే, నాకే ఉండాలి, ఇంకొకరికి ఉండరాదు అని అనరాదు. అందరిది ఇది. భగవాన్ నాకిచ్చాడు అంటే అర్థమేమి? అందరిది ఇది. అందుకు లెక్కలు మేడం భలే చెప్తారు అనుకోవచ్చు. అందుకని మనకి గరికెపాటి గారు లెక్కలు చెప్పారనుకుంటాను. వచ్చిన సంపదను 50% నీ నెలవారీ ఖర్చులకు, 25% నీ భవిష్య నిధికి, నీ బిడ్డల అవసరాలకు, నీ అవసరాలకు, అట్ the same time 25% దాన ధర్మాలు చెయ్యబోయ్. అదే నీకు పట్టుకొచ్చేది. మనము చనిపోయాక మనతో పాటు వచ్చేది ఈడ కొనిపెట్టిన స్థలాలు, పొలాలు, డబ్బు, పేరు, ప్రతిష్ట, పదవులు, బంధాలు, స్నేహితులు ఎవ్వరు మనతో రారు. మనతో పాటు వచ్చేది ఏదైతే 25% దాన ధర్మాలకు కేటాయించావో అది అనా పైసలతో పాటు మన అకౌంట్లో వచ్చి పడుతూ ఉంటుంది. దానినే యజ్ఞం అంటారు. నిస్వార్థ కర్మ, స్వార్థం లేని కర్మ, స్వార్థరహిత కర్మ, ఆత్మార్పణతో చేసే కర్మ. ఇది చేస్తే నాకేమొస్తుంది, అది చేస్తే నాకేమొస్తుంది లెక్కలు కట్టరాదు. నువ్వు కట్టకపోయినా కట్టేవాడు కట్టి అంతకు పదింతలు నీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడని యజ్ఞంలో చెప్పకనే చెప్పారు. మరి ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోవాలంటే, ఇంకా అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే శ్రీకృష్ణామృతం వీక్షించాలి, శ్రీకృష్ణామృతం పుస్తకం చదవాలి, తెచ్చుకోవాలి. కొనండి, 400 రూపాయలు మనకు కష్టం కాదు కదా. ఖచ్చితంగా అటువంటి అద్భుతమైన గ్రంథం, అటువంటి అద్భుతమైన విషయాలు మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ విపులంగా చెప్పారు. అది ప్రతి ఇంట మన బిడ్డలకు వారసత్వ సంపదగా ఇవ్వండి, వారసత్వ సంపదగా ఇవ్వండి. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి PMC ఛానల్కు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఒక అద్భుతమైన ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. My dear friends, my dear masters and my dear gods, ఉంటాను మరి.